కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ప్రభుత్వ పాఠశాలలో ఈ నెల ఇరవై తొమ్మిదిన మధ్యాహ్న భోజనం వికటించింది. భోజనం చేసిన పద్నాలుగు మంది విద్యార్థులు కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలతో బాధపడ్డారు. బాధిత విద్యార్థులను ఉపాధ్యాయులు వెంటనే ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొంది కోలుకున్న విద్యార్థులు వెళ్లిపోయారు. ఈ సంఘటనకు బాధ్యులైన ప్రధానోపాధ్యాయుడిపై విద్యాశాఖ విచారణ జరిపారు. హెడ్ మాస్టర్ను అధికారి విధుల నుంచి సస్పెండ్ చేశారు.
నేను హాస్టల్లో ఉంటున్నాను. ఈరోజు స్కూల్లో మధ్యాహ్నం భోజనంలో టమాటా చే టమాటా కర్రీ చేశారు. దాంట్లో ఏదో పొరపాటు జరిగింది కావచ్చు, లేకపోతే కొంతమందికి కూడా పురుగులు రావడము, అలాగే కూరగాయలు ఖరాబ్ అయినవి రావడం జరిగింది. అందుకు కావచ్చు. ఈరోజు అయితే మాకు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఫుడ్ పాయిజన్ టైప్ అయ్యింది.
కడుపు నొప్పిదా, వాంతులా?
కడుపు నొచ్చింది, కడుపు నొచ్చింది, వాంతులు అయినాయి సార్. ఎంత.
S Manikyam, government high school, Yellareddy. నేను ఎఫ్ఎస్ హెడ్ మాస్టర్ను. పిల్లలు మూడున్నర ప్రాంతంలో వామిటింగ్స్ అవుతున్నాయని, వామిటింగ్ సిచ్యువేషన్స్ ఉంటున్నాయని అనగానే పిల్లలు ఒక నలుగురు ఆప్స్ వామిటింగ్ చేసుకోగానే నేను వాళ్ళని వెంటనే హాస్పిటల్ తీసుకొచ్చాను. ఒకసారి మా సార్లతో ముగ్గురు సార్లు కలిసి మళ్ళీ మీద తీసుకొచ్చాం. ఇక్కడ తీసుకొస్తూ మళ్ళీ పోయి ఎవరైతే సిచ్యువేషన్ ఉన్న.